వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి, నీవు వెనుకటి వాడెదగా విష్ణుమూర్తి.
ఎస్, మీ గురుగారి పేరేంది?
మా గురువు గారి పేరు భరణి భరణి పూల వీరస్వామి.
మీరు ఈరోజు ఏం ప్రదర్శన చేశారు? ఏ నృత్యంపై ప్రదర్శన చేశారు? ఏ ఏ పాటపై డ్యాన్స్ ఏ డ్యా ఏ పాటపై డ్యాన్స్ చేశారు? కూచిపూడి.
కొండల్లో నేను.
అచ్చా, మీరు చెప్పండి, మీ పేరు చెప్పినాక మీరు కూడా చెప్పండి.
నా పేరు పుష్పలత. మా సార్ పేరు పూల వీరస్వామి.
అచ్చా, మీరు ఈరోజు ఏం ప్రదర్శన చేశారు?
తాండవ నృత్యం.
అచ్చా, మీకు డ్యాన్స్లో ఏవేవి వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం. అచ్చా, మీరు చెప్పండి మీ గురించి.
నా పేరు వేణుల.
ఉండాలి గ్రూప్ ఫోటో.
గురుగారి పేరు పూల భరణి. నేను ఈరోజు అదిగో అదిగో అన్న నృత్యాన్ని
అన్నమాచార్య చేశారు. మీరు ఎన్ని మంత్స్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు? అచ్చా, మీ అకాడమీ పేరు, గురుగారి పేరు?
భరణి భరణి కూచిపూడి నృత్య కళాశాల.
అచ్చా, మీకు డ్యాన్స్తో పాటు ఇంకా వేరే యాక్టివిటీస్ ఇంకా ఏమేమి వస్తుంది?
Folk dance.
Folk dance. అచ్చా, ఎన్ని మంత్స్ నుంచి మీరు ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
జానపద నృత్యాలు. One year.
One year నుంచి. మీ డ్రీమ్ ఏంది? ఏ ఏమవ్వాలనుకుంటున్నారు ఫ్యూచర్లో పెద్ద అయ్యాక? భవిష్యత్ చెప్పండి. Doctor, engineer, dancer.
మంచి డాన్సర్ అవ్వాలి.
Super super. Yes, మీ రెండు మాటలు చెప్పండి, ఫాస్ట్ చెప్తూ ఉండాలి.
నా పేరు పుష్పలత. మా సార్ పేరు పూల వీరస్వామి. ఈరోజు నేను తాండవ నృత్యకళి అనే పాట ప్రదక్షిణ చేశాను.
ఇంకో మీరు కూడా ఒక మాట చెప్పండి. ఆల్రెడీ చెప్పారు, మళ్ళీ తీసుకుంటున్నాను.
నా పేరు ఇయ్యూరు కుందనారెడ్డి.
ఎస్.
మా గురువు గారి పేరు పూల వీరస్వామి. ఈరోజు నేను అది కొండల్లో నెలకొన్న అనే అనే పాటని
అచ్చా, ఈ రోజు ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మ్ చేశారా ఇంతకుముందు?
చేశాం చాలా చాలా చాలా.
అచ్చా అచ్చా, ఎక్కడ చేశారు, ఏమేమి చేశారు పర్ఫార్మెన్స్?
ఇక్కడ బిర్లా టెంపుల్లో కూడా చేశారండి చిల్డ్రన్స్ డేకి.
అచ్చా,
గోవా గోవా
గోవా కూడా వెళ్ళొచ్చు అన్నారు.
గోవా వెళ్ళొచ్చు.
గోవా.
అచ్చా అచ్చా,
తాండవం, ఎడం కన్ను లాస్యం. ఎందుకంటే కుడివైపు భ- భర్త, ఎడమవైపు భార్య, ఇవి రెండే కదా మనకి. ఆ అంటే మొదటి నుంచి చివరి దాకా వచ్చేటువంటి సిస్టమ్ ఏంటంటే మగవాళ్ళు కుడివైపు ఉంటే స్త్రీలు ఎడమవైపు ఉంటారు, భార్య భర్తలు అయితే.
నాతో పాటు నా పేరెంట్స్, గురుగారు అన్నారు చూడు అశోక్, అలా ఇప్పుడు మనం ఎలా డబ్బులు తీసుకుంటున్నాం. వాస్తవంగా చెప్పాలంటే నేను ఈ సమ్మర్ క్యాంప్ స్టార్ట్ చేస్తే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సీనియర్ మాస్టర్లు థౌజండ్ తీసుకుంటే నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటాను. ఆ విధంగా నేర్పిస్తాం కాబట్టి తీసుకుంటాం. చాలా వరకు ఇబ్బంది పడ్డాము. అందుకోసం డాన్స్ నేను చాలా వరకు దూరంగా ఉన్నాను. దీంతో పాటు మా గురువు గారు గడ్డం దేవి గారు కూడా చాలా రోజు డాన్స్ దూరంగా ఉన్నాడు. అంటే.
గురుభ్యో నమః. ఉగాది పురస్కారాలు అంటే పురస్కారాలు తీసుకొని మనం ఈరోజు అరవై ఒకటి కరెక్టేనా? సో ఇలాంటి ప్లాట్ఫామ్ సిక్స్టీ వన్ అంటే అయితే not a joke. నేను నూట ఒక్క నూట ఎనిమిది రోజులన్న ఎలా నిర్విరామంగా తెలంగాణ మొత్తం తిరిగి పర్ఫార్మెన్స్ చేశానో అది ఎలా ఉంటుందో నాకు తెలుసు. సో ఇలా అరవై ఒకటి ప్లాట్ఫామ్స్ ని క్రియేట్ చేసి బుడి బుడి అడుగులేసి చిన్నారులతో పాటు పెద్దవారు అందరికీ కూడా అవకాశం ఇచ్చిన అశోక్ కి అండ్ హైదరాబాద్ లో మంచి సపోర్ట్ ఇస్తూ ముందుకెళ్తాం మౌన్ గారికి ఇద్దరికి ధన్యవాదాలు.
ఈరోజు ఎంతమందికి అవార్డు ఇవ్వడం జరిగింది?
ఈ లంబోదర cultural arts academy Sircilla వాళ్ళు దాదాపుగా రాష్ట్రం నలుమూలలోనే కాకుండా దేశంలో అనేక మంచి మంచి ప్రదేశాల్లో, దేవస్థానాల్లో కూడా వీళ్ళు ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తారు.
yes ఎస్.
చాలా జెన్యున్గా ఉండే ప్రోగ్రామ్స్ మాత్రమే వీళ్ళు చేస్తారు. And very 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 genuine personalities. ఏది చెప్తారో అదే చేస్తారు. దానిలో పేరెంట్స్కి ఒకటి చెప్పి, పిల్లలకి ఒకటి చెప్పి, వాళ్ళు ఇచ్చే దగ్గర ఇంకోటి, అలాంటి మోసాలకి సా తావు లేకుండా ఉండేటువంటి ప్రోగ్రామ్స్ మాత్రమే వీళ్ళు హ్యాండిల్ చేస్తారు. వీళ్ళతో నా అనుబంధం దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి. వీళ్ళతో చాలా కాలం నేను ట్రావెల్ చేశాను. I feel very happy.
With Ashok and Mounika.
Yes madam, ఎంత ఈరోజు ఈ అవార్డ్ ఫంక్షన్స్లో ఎంతమందికి అవార్డు ఇవ్వడం జరిగింది? ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు?
దాదాపు నూట యాభై మందికి అవార్డు ఇవ్వడం జరిగింది.
ఆగురా, మైక్ పట్టు, మైక్ పట్టు.
ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో దాదాపుగా నూట యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులు వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళ మెమెంటోస్ తీసుకొని, వాళ్ళు వాళ్ళ పెర్ఫార్మెన్సెస్ కంప్లీట్ చేసుకొని, వాళ్ళ మెమెంటోస్ అవి తీసుకొని హ్యాపీగా మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తున్నారు. తిరిగి మళ్ళీ ఇతను చేయబోయేటువంటి ప్రోగ్రామ్ ఎప్పుడా అని ఎదురు చూసేటువంటి పొజిషన్స్లో ఉన్నారు.
కాశీ కాశీ రెండు లింక్స్
ఎస్.
ఇతను కూడా దాదాపుగా నెక్స్ట్ ప్రోగ్రామ్ని కాశీలో పెట్టేటట్టుగా ప్లాన్ చేస్తున్నారు. కాశీలో పెట్టే ప్రోగ్రామ్కి మా పిల్లలు కూడా తప్పనిసరిగా వచ్చేటట్టుగా మేము కూడా ప్లాన్ చేస్తున్నాం. కాశీలో కూడా మనకి లైవ్ ప్రోగ్రామే ఇస్తాం మేము.
ఓకే
అక్కడ ప్రసాద్ గారు అని చెప్పని యూనివర్సిటీలో, మా బనారస్ హిందూ యూనివర్సిటీలో మృదంగిస్ట్గా వర్క్ చేస్తారు. ఆయన నాకు మంచి మిత్రుడు. ఆయన నా ప్రోగ్రామ్కి అక్కడ అకంపనిస్ట్గా వర్క్ చేస్తాడు. ఇంకా ఇలాగే తను దాదాపుగా అన్ని లైవ్ ప్రోగ్రామ్స్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అదొకటి మాలాంటి ప్రాచీన గురువులకి, అంటే ఈ సిస్టమేటిక్గా సంప్రదాయాన్ని ఫాలో చేసేటువంటి మాలాంటి గురువులకి ఇతను చాలా అనుకూలంగా ఉంటాడని మా అభిప్రాయం.
సార్, ఈరోజు చాలామంది స్టూడెంట్స్, పేరెంట్స్ ఇంటర్వ్యూ తీసుకున్నాం. ప్రతి ఒక్కరు సంస్థ గురించి, అశోక్ గారి గురించి అందరూ గొప్పగా చెప్పారు. ఈ ప్రోగ్రామ్ సక్సెస్కి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు.
It's it's very న్యాచురల్ అండి. ఈ అబ్బాయి చాలా జెన్యున్ పర్సనాలిటీ.
ఎస్
ఇతన్ని పొగడడం అనేది పొగడ్డం కోసం ఇతన్ని ఏం పొగడరు, ఉన్న విషయం మాట్లాడతారు. ఇతన్ని ప్రత్యేకంగా పొగడ్డం అంటే ఇతను చేసిన పని చేయని పని కూడా చేశాడని చెప్పడాన్ని పొగడతవుతుందేమో, కానీ చేసింది చేసినట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా పేరెంట్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ వాళ్ళ డెస్టినేషన్స్కి వాళ్ళు రిటర్న్ అయిపోతున్నారు.
సార్, ఈ సంస్థ ద్వారా ఇది ఎన్నవ ప్రోగ్రామ్? ఈ సంస్థ స్పాన్సి
ఇది అరవై ఒకటో ఇది అరవై ఒకటో ప్రదర్శన అండి, Sixty one.
సిక్స్టీ వన్. Sir, దాదాపు ఎన్ని సంవత్సరాలు సార్ సంస్థ పెట్టి?
నాకు ఇతనితో ఇతను నా స్టూడెంట్ అండి, నా స్టూడెంట్.
Yes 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 sir yes sir.
ఇతనితో నాకున్న పరిచయం దాదాపుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంటుంది.
సార్, ఈ సంస్థ ద్వారా నెక్స్ట్ కాశీలో ఎలాంటి ప్రోగ్రామ్ చేయబోతున్నారు?
కాశీలో మేము కంప్లీట్గా పేరిని శివతాండవాన్ని ఎక్కువగా ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాం.
ఎస్
అలాగే పేరిని లాస్యం, ఆంధ్రనాట్యం, అలాగే ఇతను మిగతా డాన్సర్స్ని కూడా బాగా ఎంకరేజ్ చేస్తాడు.
ఎస్
కూచిపూడి వాళ్ళు కూడా చాలామంది వస్తారు. మా వైపు నుంచి కంప్లీట్గా పేరిని ఆంధ్రనాట్యాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా ప్రమోట్ చేసుకుంటూ వస్తాం. ఇది మా గురువు గారు ప్రాపగేట్ చేయమన్న విధానంలో మేము కంప్లీట్గా ఆంధ్రనాట్యానికి డెడికేట్ అయిపోయి ఉన్నాం కాబట్టి ఆంధ్రనాట్యం పేరుని మాత్రమే చేస్తున్నాం మేము. అలా కాకుండా మిగతా ఆర్ట్ ఫామ్స్ కూడా వచ్చినప్పటికీ మా గురువు గారి మీద ఉన్నటువంటి శ్రద్ధ, భక్తి వాటిని అనుసరించి మేము ఆయన మాటని తీసేయలేకుండా నటరాజ రామకృష్ణ గారి సేవలోనే మేము ఆంధ్రనాట్యాన్ని మాత్రమే ప్రమోట్ చేస్తున్నాం. దాంతోపాటు పేరిని శివతాండవాన్ని, పేరిని లాస్యాన్ని కూడా మా కళాకృష్ణ గారు, మా నటరాజ రామకృష్ణ గారు, మా పేరిని ప్రకాష్ గారు, వీళ్ళందరినీ మేము ఆదర్శంగా తీసుకొని ఈ ఆంధ్రనాట్యాన్ని, పేరిణిని మేము దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాం. అలాగే మా అశోక్ మిగతా ఆర్ట్ ఫామ్స్ని కూడా ఆయన ఆయన భుజాల మీద తీసుకొని లాక్కొస్తున్నాడు ఈ ప్రోగ్రామ్.
సార్, మీ ద్వారా ఎంతమంది శిష్యులు తయారయ్యారు? One of the best student Ashok గారు.
నా నా ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేసింది నైన్టీన్ నైన్టీ ఫోర్ అండి. ఇవాళకి ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ఎస్,
దాదాపుగా నా దగ్గర నుంచి ట్రైన్డ్ అయిన వాళ్ళందరూ మా యూనివర్సిటీలో, తెలుగు యూనివర్సిటీలో ఆంధ్రనాట్యంలో ఎంఏ చేసిన వాళ్ళందరికీ గోల్డ్ మెడల్స్ వచ్చినాయండి.
సూపర్
ఈ రోజున ఉన్నటువంటి సంతోష్ కూడా recent gold medalist. And one of my student is Pranavi, she is working in Thyagaraya music dance and music college, ఆ అమ్మాయి గోల్డ్ మెడలిస్ట్. ఇంకొక మౌనిక, కాశీమల్ల మౌనిక ఉంది, ఆ అమ్మాయి గోల్డ్ మెడలిస్ట్.
సూపర్.
అండ్ నా దగ్గర నుంచి యూనివర్సిటీకి వచ్చిన అందరూ ఆంధ్రనాట్యం స్టూడెంట్స్ కూడా ఎంఏ చేసి గోల్డ్ మెడల్ సంపాదించిన వాళ్ళే. నార్మల్ మార్క్స్ తోటి పాస్ అయిన వాళ్ళు ఎవరు లేరు.
సూపర్, అందరు gold medals almost.
And నాది నే I'm the first gold medalist.
Super.
ఒక్క నిమిషం సార్. స్టూడెంట్స్కి అట్లే విధంగా ఇప్పుడు రేపు ఎలక్షన్ ఉంది, ఓటు గురించి మీరు ఏమన్నా చెప్పగలండి? ఓటు హక్కు
Vote ఓటు వేసే విషయంగా మాట్లాడాలంటే పిల్లల కంటే పేరెంట్స్కి చెప్పాలండి.
Yes, of course of course.
ఎందుకంటే పిల్లలకి ఇంకా ఓటు హక్కు వచ్చినట్టుగా కూడా లేదు. పేరెంట్స్ ఎవరు కూడాను నోటుకు ఆశపడకుండా ఓటేయాలి. మనసుకు నచ్చిన వాడిని చూసి ఓటేయాలి. మనసుకు నచ్చిన వాడే కాదు, వాడు దేశానికి పనికొచ్చేవాడిని చూసి ఓటేయాలండి. ఓట్ అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి వెపన్. ఆ వెపన్ కరెక్ట్గా ఉపయోగిస్తేనే మన దేశం కానివ్వండి, మన కళలు కానివ్వండి, మన సంస్కృతి కానివ్వండి, మన సంప్రదాయాలు కానివ్వండి కరెక్ట్గా క్యారీ ఫార్వర్డ్ అవుతాయని నా ఉద్దేశం.
Yes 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 sir, thank you so much.
చెప్పండి అమ్మా, మీ పేరు?
శ్రీ లంబోదర కల్చరల్ అకాడమీ స్థాపించి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇది ఆరవ అరవై ఒకటవ నేషనల్ ప్రోగ్రామ్. సో ఇక్కడికి నూట యాభై మంది వి- చిన్నారులు విచ్చేసి అవార్డు అందుకోవడం జరిగింది. ఎందరో ముఖ్య అతిథులు మరియు నాట్యాచార్యులు అందరూ విచ్చేశారు. చా విజయ ఆ, విచ్చేసి చాలా విజయవంతంగా ప్రోగ్రామ్ చేశారు.
ఓకే.
శ్రీ
ఓటు ఓటు మీద మీరు మీ స్టూడెంట్స్కి ఏం చెప్తారో చెప్పండి, భవిష్యత్తు రేపు మీటింగ్.
రైట్ టు ఓట్ అని అంటుంది. సో మీరు ఓట్ చేసేటప్పుడు ఆలోచించి, లైక్ ఎవరి ఎవరైతే నోట్ ఇస్తారో వాళ్ళకి ఓట్ వేయకుండా మన స్టూడెంట్స్కి స్టూడెంట్స్కి ఎలా అంటే హెల్ప్ చేసే విధంగా, ఫ్యూచర్ మన ఫ్యూచర్ జనరేషన్కి హెల్ప్ అయ్యే విధంగా ఓట్ వేయాలని కోరుకుంటున్నాను.
మేడం, మీ సంస్థ ద్వారా నెక్స్ట్ ఎలాంటి కార్యక్రమం చేయాలనుకుంటున్నారు? అది కాశీలో కాకుండా నెక్స్ట్?
ఇలాంటి మంచి సాంస్కృతిక కార్యక్రమాన్ని మన దేశాల్లో కాదు విదేశాల్లో కూడా చేయాలని కోరుకుంటున్నాను.
సూపర్ మేడం. తక్కువ టైంలో ఆయన గురించి ఏదైనా ఒక మాట.
ఆయన తక్కువ టైంలో ఏం సాధించలేదు.
Yes,
ఎంతో చిన్నప్పటి నుండి చాలా కష్టపడితే కానీ ఇలాంటి స్థాయికి రాలేదు సార్.
okay,
సార్కి ప్రతి ఒక్క మూలం, ప్రతి ఒక్క విలువ ప్ర- ఖచ్చితంగా తెలుస్తుంది.
సూపర్. అశోక్ గారి గురించి ఏదైనా బెస్ట్ మెమొరీ, ఆయన ఆయన స్టూడెంట్స్తో చెప్పాలని అనుకున్న ఏదైనా ఏదైనా మెసేజ్.
ఇక్కడికి వచ్చే గెస్ట్ ప్రతి ఒక్కరు లైక్ ఎవరో వచ్చి మా గెస్ట్ని ప్రోగ్రామ్కి వచ్చారు అన్నట్టు ఉండదు. లైక్ ఎవరైతే వాళ్ళు వారిని ఆదరిస్తారో వారు మాత్రమే గెస్ట్గా వచ్చేసి పిల్లల్ని ఆశీర్వదిస్తారు.
Thank you.
నమస్తే అండి. ఈరోజు యావత్ ప్రపంచం నెక్స్ట్ మన పిఎం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ మన దేశాన్ని ప్రపంచ స్థాయిలో ఉన్న ఒక గొప్ప వ్యక్తికి ఓటు వేయాల్సింది కోరుచున్నాను. ఓటు అనేది ఒక మనిషి యొక్క జీవితం ఒక లక్షణం. ప్రతి ఒక్కరూ ఓటుని వినియోగించుకోండి. ఓటు కోసం, నోటు కోసం ఓటుని ఇవ్వకుండా వేయడం మానేయండి. ప్రతి ఒక్కరు కానీ, ప్రతి ఒక్క పేద పేదవాళ్ళు కావచ్చు, ఉన్నవాళ్ళు కావచ్చు, మన దేశాన్ని
దేశ భవిష్యత్తు.
Yes
మన దేశాన్ని ప్రగతి ప్రథములో ముందుకు తీసుకెళ్లే ఒక గొప్ప నాయకుడిని
ఉమ్.
yes
ఎంచుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే, మన యావత్ ప్రపంచంలో హైందవ సంస్కృతికి మనము ఇప్పుడు పుట్టింది కాదు. హైందవ సంస్కృతి మనతో పాటే మన ఆచారాలు పుట్టాయి, ఆచారాలు మనము పుట్టాము. అలాంటి వాళ్ళకి మన ఓటు వేసి మన దేశాన్ని, మన సంస్కృతిని మన ఓటు ద్వారా మనం కాపాడుకోవాలని ఈ ముందు ఈ విధంగా నేను మీ అందరు చెప్తున్నాను. ప్రతి ఒక్కరి ఓటు ఒక మంచి నాయకుడిని ఎంచుకోవాలని కోరుకుంటున్నాను. And doctor Kala Ashok, Shri Lambodara cultural academy, Rajanna Sircilla జిల్లా, తెలంగాణ.
సార్, మీ సంస్థ ద్వారా ఈరోజు మీ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది, ఇంతమందికి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి మీ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు చాలా అద్భుతమైన ప్రదర్శన చేశారు. ఈ సక్సెస్ని మీరు ఏ విధంగా?
వాస్తవం చెప్పాలంటే సక్సెస్ నాది కాదు, నా పిల్లలది.
సూపర్.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పేరెంట్స్, నిజంగా చెప్పాలంటే నేను ఈరోజు స్థాయిలో ఉన్నానంటే నా పిల్లలు, నా పేరెంట్స్. నేను ఈరోజు గొప్ప స్థాయిలో ఉన్నాను అంటే నా నాలోని కళ ఉందని కాదు, నా కళను గుర్తించి ప్రతి ఒక్క కళాకారుడు, చిన్న కావద్దు, చిన్న కావచ్చు, పెద్ద కావచ్చు, అతన్ని గుర్తించి పిల్లల్ని వాళ్ళ దగ్గరకు అప్పచెప్పడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఆ డాన్స్ని ఏ ఏ ఆర్ట్ ఫామ్ మీద నేర్పిస్తున్నామో దాన్ని ఏ ఆర్ట్ ఫామ్ నమ్ముకున్న దాన్నే నమ్ముకుని ముందుకు సాగాలని ప్రతి ఒక్క డాన్స్ మాస్టర్ మీకు చెప్తున్నాను. మీరు ఇప్పుడు అన్నారు డాన్స్ ఇప్పుడు ఈ సక్సెస్ఫుల్కి ఏంటి కారణం అని.
Yes sir, yes.
రెండు వేల పదిహేనులో పద్నాలుగు పదిహేనులో నేషనల్ బాలకళోత్సవాలని ఢిల్లీలో మేము అప్పుడు వెళ్ళాము. అప్పుడు వెళ్ళినప్పుడు వాస్తవంగా చెప్పాను, మేము టెన్ డేస్ ఉన్నాము ఢిల్లీలో. మా దగ్గర పైసలు లేని సమయాల్లో కూడా మా దగ్గర ఉన్న ఫోన్స్ కూడా అమ్ముకొని మీరు రావడం జరిగింది.
వా ఎస్
అప్పుడు మాకు అనిపించింది ఒక మంచి సంస్థను స్టార్ట్ చేయాలని. ప్రతి సంవత్సరం బాల కళోత్సవాలు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పది సంవత్సరం నిర్వహిస్తున్నాము. రెండు వేల ఐదులో స్థాపించాము దాన్ని. దాదాపుగా ఏడు సంవత్సరాలుగా నిర్వీర్యంగా నిర్వహించాము. ఒక రెండు సంవత్సరాల నుంచి కొన్ని అనుక అన్యాన్య కారణం వల్ల దాన్ని నిర్వహించలేకపోతున్నాము. ఇప్పుడు మళ్ళీ ఆ బాల కళోత్సవాలను కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాము. ఆ బాల కళోత్సవాలు స్టార్ట్ చేయడానికి కారణం కూడా నేషనల్ బాల కళోత్సవాలు వాళ్ళు చేసిన ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ బాగా చేశారు. మేము అక్కడ చాలా ఇబ్బంది పడ్డాము, ఫుడ్కి కానీ ప్రతిదీ ఇబ్బంది పడి మేము ఒక ముందుకు తీసుకెళ్ళాలని బాలకలోత్సవాలు ముందుకు తీసుకెళ్ళాము. ఈ శ్రీ లంబోదర కల్చరల్ అకాడమీ ఇప్పటికి జూన్ సెవెంత్కి ఇరవై సంవత్సరాలు అవుతుంది. మా గురువుగారిని రెండు వేల పదకొండులో లాస్ట్ అదే చూసాము. అంతకుముందు ఒకసారి చూసాము దేవన్నతోనే. ప్రతి సంవత్సరం భారత కళాప్రపూర్ణ పద్మశ్రీ కీర్తిశేషులు నటరాజ రామకృష్ణ గారి వర్ధంతి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తాము. ప్రతి సంవత్సరం హైదరాబాద్లో కూడా నిర్వహిస్తున్నాము. ఈ తాప కూడా ఒక పెద్ద ఎత్తున మాస్టర్ గారి వర్ధంతికి నిర్వహిస్తున్నాము. దానికి మా గురువులు కానీ మా ప్రతి ఒక్కరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సక్సెస్ నాది కాదు, ఈ సక్సెస్ నన్ను ప్రోత్సహిస్తున్న నా పిల్లల తల్లిదండ్రులు, వారికి మాత్రం పాదాభివందనం. నన్ను నమ్మి వచ్చిన ఈరోజు అతిథులు, ఏ ఒక్క అతిథైనా నేను పిలువగానే వచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం. Thanks అన్న. మీకు కూడా ఇంత ఓపికగా మా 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 పిల్లలు కానీ వీడియోని వీడియోని చూస్తూ చిత్రీకరిస్తున్న మా రిపోర్టర్స్ కూడా ధన్యవాదాలు. Thank you so much.
Thank you sir.